తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 3, అవమానం 5. ఎందుకంటే వాళ్ళకి పాపం ఆదాయం చాలా తక్కువగా ఉంది. గ్రహ సంచారం చూస్తుంటే అనుకూలంగా లేదు. గ్రహ సంచారం కొంచెం మిశ్రమ ఫలితం కనపడుతుంది. కానీ భయపడకండి. చేసే పనిలో జాగ్రత్తగా ఉంచుకోండి. సంకల్పంతో చేయండి, మనోధైర్యంగా చేయండి. కానీ చేసే పనిలో కూడా ధ్యాస పెట్టండి. మంచి మంచి కళల యందు ఆసక్తి చూపిస్తుంటారు. కళారంగం వాళ్ళకి కళాకారులు కూడా బాగా కలిసి వస్తుంది. పత్రికా రంగాల వాళ్ళకి కూడా మంచి ప్రయోజకరంగా ఉంటుంది. ఏ విషయమైనా సరే మంచి ఆలోచన జ్ఞానంగా చేస్తూ ఉంటారు. క్రీడాకారులకు కూడా మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఈజీగా అయిపోతుంది. ఈ తులారాశి వాళ్ళకి అయితే ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు ఆస్కారం ఉంది. జాగ్రత్త పడండి. పడినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా అయిపోతుంది. కానీ కొంతమందికి ఈ తులారాశి వాళ్ళకి ఎందుకంటే ఏదైనా చెయ్యాలని మనసులో వచ్చినప్పటికి కూడా పని కావటం లేదని భయం కూడా ఎక్కువగా ఉంటుంది. భయపడకండి. కొంత సమయం తీసుకున్న తర్వాత మీరు అనుకున్నట్లు సాధించగలుగుతారు. విద్యార్థులు కూడా చదువులు పడే ఏకాగ్రత లభిస్తుంది. చదువుల మీద శ్రద్ధ పెట్ట తగ్గిస్తారు. అదే అవకాశంతో కాలం వృధా చేస్తుంటారు తులారాశి వాళ్ళు. డబ్బులు ఖర్చు పెట్టుకొని జలసాగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ తగ్గించుకున్నట్లయితే తులారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు.